మాట్లాడు. హలో, మాట్లాడు, మాట్లాడు. నువ్వేం చేసినావో నేను అది చేసిన. మర్యాదగా గోడ తీసి, ఆ లెట్రిన్ బాగా చేసి, ఆ గుంతలు అవి సరి చేసి, కొళాయి పెట్టి, మెట్టు ఇరుగుతా.
పోయినామంటే బాగుండదు, ఈయనుండు.
ఆ?
ఈయన్నే ఉండు.
ఈయనేనా?
ఉండు.
ఆ?
అన్నారు ఇప్పుడు.
ఆ, రమ్మను.
వీడు పోతున్నాడు మళ్ళా దెంకొని.
ఆ? దెంకొని పోతాడాడా? ఏం?
రమ్మను తొందరగా.
ఆ, మాట్లాడు, మళ్ళీ మాట్లాడు. ఎవడో రమ్మన్. నువ్వు ఎవడొచ్చినా విన్నాడు అంటావా? ఎవడు చెప్పినా విన్నాడు అంటావా?
తొందర రండి.
ఆ, ఆ, రా, పిలుచుకొని రా.
అంటే మాత్రం ఉండదు.
నువ్వేం చేస్తావో చూస్తాం.
అంత కెమెరాలో రికార్డ్ అవుతుంది, ఉండు.
ఆ? ఇదో రికార్డు కూడా నేను చూసి చేస్తానా? నేను కూడా చేస్తానా? నువ్వేం మాట్లాడింది నేను గాండుగానే? ఎప్పుడు చూసినావు నువ్వు నా దగ్గరికి వచ్చి గాండుగానని? ఆ?
ఓవర్ అయింది.
ఓవర్ కాదు, నువ్వు ఇవన్నీ తయారు చేస్తేనే, అది పగలగొట్టి గోడ కడితేనే.
ఉండు, అన్నీ వస్తాయి.
వస్తాయి, పిలుచుకొని రా.
అదే రాని.
పిలుచుకొని రా. ఏం రోజు ఏండ్ల తరబడి నేను స్నానం చేసేదానికి లేకుండా, లెట్రిన్ పోయేదానికి లేకుండా, కొలాయి లేకుండా ఇట్లా అడక తింటాడాలా?
మేము చేయడం నుంచి అట్నే.
ఎవరు ఇది పీకి కొలాయి దొంగతనం చేసింది ఏముండా కొడుకు?
నేను తెచ్చాను.
ఎట్లా వచ్చినావు?
మాకేమో
ఇదే అదే గోడ ఎవరు పెరికి ఆ గోడ కట్టుకోండేది? కొలతలే మీ స్థలం ఎవరు? లెక్క కట్టించా అంటావా నువ్వు?
ఉంది, ఉండు.
ఉంది. మాట్లాడు.
మాట్లాడతా.
ఇన్ని రోజులు నీ ఇడిచిపెడతా ఉంటే నేను నా పని ఉండి, నువ్వు ఆ గోడ కట్టినాకనే నాకు సమస్యలు వచ్చి తిరుగుతున్నారు రేయింబవళ్ళు. రాని, ఇంతకుముందు కూడా వాడు చేసినాడు. రాని, మాట్లాడు.
నువ్వు ఒక స్టెప్ ముందరకు వేయాలనుకున్నావు, వేసినావు, అయిపోయింది.
వేయడం కాదు, ఎన్ని రోజులని భరిస్తావు?
లేదా ఆడ సినిమా?
సినిమా సరే, ఎన్ని రోజులని భరిస్తావు? లెట్రిన్ లేకుండా ఏం లేకుండా ఏమి తమాషాలు పడుతున్నారా? బెదిరిస్తావు వచ్చి?
బెదిరించేది లేదు, ఉండు.
రమ్మను. పోయి సిఐ వెంకటేష్ దగ్గర పక్కన నిలబడుకొని నన్నే బెదిరిస్తావా? మేము పోలీసు వాళ్ళని పెట్టుకొని కట్టుకోవాలి ఇల్లు. ఒక్కొక్క సిల్లరోళ్ళు వచ్చి రాత్రిళ్ళ పూట చేసిపోతే కొలాయికి పీకేసి బురదలో వేసి బూడ్చింది కాకుండా పైపులు అన్నీ, మళ్ళా రాళ్ళు కొట్టిపోతావా నువ్వు?
దెంకొని పోతాడు. ఏం రాత్రిలో వచ్చి ఇట్లా చేసుకుంటుంటే?
రాత్రిళ్ళు కాదు, పట్టపగలు చేసింది. నీ మాదిరి రాత్రి నీ మొగుడు మాదిరి చేయలే దొంగ. చిల్లర బతుకు బతకలే. నువ్వు దొంగతనం చేసింది నేను లేనప్పుడు. కొలాయి చూడు, మొత్తం పీకేసి ఎట్లా పెట్టినావో, అంత ఎంత గలీజ్ చేసినావో. నేను లెట్రిన్ పోకుండా గుంతలు పూడ్చేసి ఎట్లా పోతారు అనుకున్నావు? బెదిరిస్తున్నావా?